హలో గాయ్స్, ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుంది జడవ కుందలు. నా దగ్గర కస్టమర్ డిమాండ్ చేసినారు బొట్టుమల తెప్పియండి అని, ఇంకోసం బొట్టుమల తెప్పించిన చూడండి. ఇది చూడండి, కాసులు పెట్టాయి బొట్టుమల చాలా అంటే అసలు ట్రెండింగ్లో ఇది ఐటమ్. నా దగ్గర రీసెల్లర్స్ హోల్సేలర్ చాలా అడిగినారు కూడా. ప్లస్ దానిపైన ఏదైనా షార్ట్ నెక్లెస్ కూడా సెట్ అయిపోతుంది. చూడండి, ఇయర్ రింగ్తో సహా వస్తుంది. మీరు కాంబో కూడా తీసుకోవచ్చు, లేకపోతే లాంగ్ షార్ట్ విడిగా కూడా తీసుకోవచ్చు. ఇది కాకపోతే ఇంకా డిజైన్స్ కావాలంటే ఇక్కడ చూడండి, ఇంకా డిజైన్స్ మ్యాంగో టైప్ వచ్చేసి మొత్తం కెంపుషన్ వచ్చేసి దాన్ని ప్లేటింగ్ చూస్తారా అంటా మీరు, ఒరిజినల్ గోల్డ్ ప్లేటింగ్ అంటే ఒరిజినల్ గోల్డ్ లుక్ వస్తుంది మొత్తం. ఇందులో కూడా మీకు షార్ట్ లాంగ్ సెపరేట్ సెపరేట్ దొరికిపోతుంది. ప్లస్ ఇది షార్ట్ కూడా దొరికిపోతుంది. ఇందులో ఇంకొక డిజైన్ అంటే చూడండి, ఇక్కడ మ్యాంగో హారం ప్లస్ లాకెట్తో సహా దాన్ని మేకింగ్ చూస్తారా అంటే ఎంత ప్రీమియం అంటే ప్రీమియం మేకింగ్ ఉంది. బీడ్స్ కూడా మీకు లైఫ్ లాంగ్ కలర్ షేడ్ కాదు, ఐటమ్ది కూడా మీరు లైఫ్ లాంగ్ యూజ్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ప్లేటింగ్ చూడండి, దాన్ని ఒరిజినల్ గోల్డ్ ప్లేటింగ్ ఉంది మొత్తం విత్ ఇయరింగ్తో సహా. ఇయరింగ్ కూడా చూడండి చాలా యాంటిక్ ఉంది, మీరు నార్మల్ ఇయరింగ్ కూడా వేసుకోవచ్చు. ఇందులో కూడా 2-3 కలర్ ఆప్షన్స్ ఉంది. ప్లస్ ఇది ఇప్పుడు నడుస్తుంది, ఇది చూడండి లోటస్ నెక్లెస్, కాసుల పేరు వచ్చేసి లోటస్ నెక్లెస్ ఉంది చూడండి. విత్ దాని ఫినిషింగ్ ఏమంటే రైస్ పల్స్ వచ్చేసి ఉంది. అండ్ రైస్ పల్స్ అంటే మార్కెట్లో చాలా డిమాండబుల్ ఉంది ఇప్పుడు. చూడండి ఎంత ప్రీమియం ఐటమ్ ఉంది. ఏది కావాలంటే నాకు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసి షాప్కి రండి. అది ఐటమ్స్ కూడా చాలా ఉంది మన దగ్గర. ఇది శాంపుల్ లాగానే చూపిస్తున్నా. షాప్లో వచ్చి నా దగ్గర జడవకుండా థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉంది. ఇందులో కూడా 3 కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది జస్ట్ చూపిస్తున్నా అన్ని శాంపల్స్. మీకు సపరేట్గా ఇయర్ రింగ్స్ కావాలంటే చూడండి, సపరేట్గా ఇయర్ రింగ్స్ కూడా ఉంది. ఇది మీకు జస్ట్ శాంపుల్లో ఒక రీల్లో అన్ని ట్రెండింగ్ కలెక్షన్ జస్ట్ శాంపుల్ లాగానే చూపిస్తున్నా మీకు. మీరు షాప్లో వస్తే థౌసండ్ ఆఫ్ కలెక్షన్ చూడవచ్చు. ఇది జస్ట్ ఒక రీల్లో జస్ట్ జడకుందంలో శాంపులే చూపిస్తున్నా మీకు. చూడండి, ఇయర్ రింగ్స్లో కూడా 4-5 డిజైన్స్ ఉంది, లాంగ్లో షార్ట్లో చూడండి. అన్ని ప్రైజెస్ కూడా అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది. ప్లస్ మనం దగ్గర వీడియో కాల్ సర్వీస్ కూడా ఉంది, ఆన్లైన్ కూడా ఉంది. ఏదైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్లో ఉంది కదా నంబర్, ఆ నెంబర్ పైన చెప్పండి, అక్కడ అన్ని అప్డేట్ వచ్చిపోతుంది మీకు. అన్ని చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది. జస్ట్ శాంపుల్ లాగానే చూపించిన జడా కుందన్లో మన దగ్గర థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. Thank you so much. Rajkamal NX.